ఒకటవ ప్రశ్న, హబక్కూకు ఎవరు? ఆప్షన్ ఏ ప్రవక్త, ఆప్షన్ బి యాజకుడు, ఆప్షన్ సి సైనికుడు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ప్రవక్త. రెండవ ప్రశ్న, హబక్కూకు అను పేరునకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ ప్రేమ, ఆప్షన్ బి ఎడబాయటం, ఆప్షన్ సి కౌగిలించుకొనుట, ఆప్షన్ డి పగ తీర్చుకొనుట. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి కౌగిలించుకొనుట. మూడవ ప్రశ్న, దర్శన విషయమును పలక మీద వ్రాసిన ప్రవక్త ఎవరు? ఆప్షన్ ఏ హబక్కూకు, ఆప్షన్ బి జఫన్యా, ఆప్షన్ సి హగ్గయి, option D Zechariah. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ హబక్కూకు. నాలుగవ ప్రశ్న, విశ్వాసమూలముగా బ్రతికేది ఎవరు? ఆప్షన్ ఏ అవిశ్వాసి, ఆప్షన్ బి నీతిమంతుడు, ఆప్షన్ సి అహంకారి, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి నీతిమంతుడు. ఐదవ ప్రశ్న, ఎన్నడనూ తృప్తి నొందని వాడు ఎవరు? ఆప్షన్ ఏ అతిశయించువాడు, ఆప్షన్ బి త్రాగుబోతు, ఆప్షన్ సి పొగరబోతు, ఆప్షన్ డి తిరుగుబోతు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ ఏ అతిశయించువాడు. ఆరవ ప్రశ్న, ప్రార్థన గీతాన్ని పాడిన ప్రవక్త ఎవరు? Option A Zechariah, option B హబక్కూకు, option C ఇర్మియా, ఆప్షన్ డి దానియేలు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి హబక్కూకు. ఏడవ ప్రశ్న, భూమి ఎవరి ప్రభావముతో నిండియున్నది? ఆప్షన్ ఏ యెహోవా, ఆప్షన్ బి అపవాది, ఆప్షన్ సి రాజు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ యెహోవా. ఎనిమిదవ ప్రశ్న, హబక్కూకు గ్రంథములో సేలా అను పదము ఎన్నిసార్లు వ్రాయబడింది? ఆప్షన్ ఏ 2 సార్లు, ఆప్షన్ బి 3 సార్లు, ఆప్షన్ సి 5 సార్లు, ఆప్షన్ డి 4 సార్లు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి 3 సార్లు. తొమ్మిదవ ప్రశ్న, సేలా అను పేరునకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ ఆగండి, ఆప్షన్ బి దూరంగా ఉండండి, ఆప్షన్ సి కదలి రండి, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఆగండి. 10వ ప్రశ్న, హబక్కూకు గ్రంథములో ఎన్ని అధ్యాయములు కలవు? ఆప్షన్ ఏ 5 అధ్యాయములు, ఆప్షన్ బి 3 అధ్యాయములు, ఆప్షన్ సి 4 అధ్యాయములు, ఆప్షన్ డి 6 అధ్యాయములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి 3 అధ్యాయములు.